రాష్ట్ర దేవాదాయ ధర్మాదాయ శాఖ మంత్రి ఆనం రామనారాయణ రెడ్డితో కోవూరు శాసనసభ్యురాలు వేమిరెడ్డి ప్రశాంతిరెడ్డి భేటీ అయ్యారు. నగరంలోని క్యాంపు కార్యాలయంలో మంత్రిని మర్యాదపూర్వకంగా కలిసి వేమిరెడ్డి ప్రశాంతిరెడ్డి పుష్పగుచ్చం అందజేశారు. ఈ సందర్భంగా కోవూరు నియోజకవర్గంలోని పలు సమస్యలపై వారు సుదీర్ఘంగా చర్చించారు. ఈ సందర్భంగా వేమిరెడ్డి ప్రశాంతిరెడ్డి నియోజకవర్గంలోని అభివృద్ధి పనులకు సహాయ సహకారాలు అందించాలని మంత్రిని కోరారు. దీనికి స్పందిస్తూ మంత్రి ఆనం రామనారాయణ రెడ్డి కోవూరు నియోజకవర్గ అభివృద్ధికి ఎల్లవేళలా తన పూర్తి సహకారం ఉంటుందని ఆయన స్పష్టం చేశారు.
మర్యాద రాష్ట్ర దేవాదాయ శాఖ మంత్రి ఆనం రామనారాయణ రెడ్డిని కోవూరు ఎమ్మెల్యే వేమిరెడ్డి ప్రశాంతి రెడ్డి మర్యాదపూర్వకంగా కలిశారు. శనివారం నెల్లూరులోని సంతపేటలో ఉన్న ఆనం నివాసానికి చేరుకున్న ప్రశాంతి రెడ్డి ఈ సందర్భంగా ఆనం రామనారాయణ రెడ్డికి పుష్పగుచ్చం, వినాయక ప్రతిమను అందించి సత్కరించారు. అనంతరం ఆనం రామనారాయణ రెడ్డితో భేటీ అయి వివిధ అంశాలపై చర్చించారు. కోవూరు నియోజకవర్గంలో ఆలయాల అభివృద్ధి విషయమై ఆనం దృష్టికి తీసుకువెళ్లారు. నియోజకవర్గంలోని పలు సమస్యలపై సుదీర్ఘంగా చర్చించారు. నియోజకవర్గంలోని అభివృద్ధి పనులకు సహాయ సహకారాలు అందించాలని మంత్రిని కోరారు. కోవూరు నియోజకవర్గ అభివృద్ధికి ఎల్లవేళలా తన పూర్తి సహకారం ఉంటుందని మంత్రి ఆనం రామనారాయణ రెడ్డి స్పష్టం చేశారు. ఆనం రామనారాయణ రెడ్డిని కలిసిన వారిలో టీడీపీ ముఖ్య నాయకులు కాటంరెడ్డి రవీంద్రారెడ్డి, దువ్వూరు కళ్యాణ్ రెడ్డి, కోడూరు కమలాకర్ రెడ్డి, బెజవాడ వంశీకృష్ణారెడ్డి, వీరేంద్ర నాయుడు, అశోక్ రెడ్డి, చెంచు కిషోర్, శ్రీనివాసులు రెడ్డి తదితరులు పాల్గొన్నారు.